ఆంధ్రప్రదేశ్లోని మహానగర ప్రాంత పట్టణ అభివృద్ధి సాధికార సంస్థల సవరణ బిల్లును మంగళవారం అసెంబ్లీలో రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ప్రవేశపెట్టారు.
పోతురాజు కాలువ ఆధునీకరణ విషయం అడిగారు అధ్యక్ష. అది ఇరిగేషన్ వాళ్ళు టేకప్ చేశారు అధ్యక్ష. ఆ ప్రశ్న ఇరిగేషన్ వాళ్ళకి వేస్తే వాళ్ళు యాక్చువల్గా సమాధానం ఇస్తారు అధ్యక్ష. తర్వాత దాంట్లోనే భూగర్భ డ్రైనేజ్ గురించి అడిగారు. దానికి డిపిఆర్ యాక్చువల్గా ప్రిపరేషన్కి టెండర్ పిలిచాం. టెండర్ కూడా టెక్నికల్ బిడ్ ఓపెన్ చేశారు. ఫైనాన్షియల్ బిడ్ త్వరలో ఓపెన్ చేసి అది అయిన తర్వాత దాని మీద ముందుకు పోవడం జరుగుతుంది అధ్యక్ష.
మినిస్టర్ గారు.
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర నుంచి నేను డేటా తీసుకున్నాను అధ్యక్ష. వాళ్ళు ఇచ్చిన డేటా ప్రకారం 78.03 కోట్లకు యాక్చువల్గా అది ఎస్టిమేషన్ వేశారు అధ్యక్ష. అయితే టెండర్ ఫైనల్గా 62.51 కోట్లకు యాక్చువల్గా చేశారు. అయితే దాంట్లో 48.10 కోట్లకి వర్క్ జరిగింది అధ్యక్ష. అయితే సభ్యులు చెప్పినట్టు గత ప్రభుత్వం చేసిన ఇర్రెగ్యులారిటీస్ ఏంటంటే అక్కడ వాలు కడితే వాలు కొంత వంగిపోయింది అధ్యక్ష. ఆ వాలు యాక్చువల్గా ఒక 5.1 కిలోమీటర్ వాలు కట్టాలి విత్ బెడ్. బెడ్ అయ్యి గంట వాలు కట్టారు. ఆ వాలు 50 మీటర్లు టిల్ట్ అయింది అధ్యక్ష. ఖచ్చితంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఏదైతే సభ్యులు కోరారో దాన్ని ఇన్ఫార్మ్ చేసి దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అధ్యక్ష. రెండవది, ఈ యొక్క అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏదైతే వాళ్ళు అడిగారో దాని మీద టెండర్ పిలిచాము. ఈరోజు పోతురాజు కెనాల్లోకి 19.40 MLD waste water పోతుంది అధ్యక్ష. అదే నల్ల కాలువకి 14.22 MLD పోతుంది అధ్యక్ష. మొత్తం 33.62 MLD water పోతుంది. దానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి యాక్చువల్గా టెండర్లు డిపిఆర్ కోసం పిలిచాం. అది యాక్చువల్గా త్వరలో ఫైనాన్షియల్ బిడ్ కూడా ఓపెన్ చేసి ముందుకు పోవడం జరుగుతుంది అధ్యక్ష.
క్వశ్చన్ నెంబర్ 781 అండి, పురపాలక శాఖ మంత్రులు.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకు సమాధానం అవునండి అధ్యక్ష. రెండవ ప్రశ్న సమాధానం, మహిళా గ్రూపులకు ఏదైతే విధి విధానాలు ఉన్నాయో అదే విధి విధానాలు పురుషులకు కూడా వర్తించే విధంగా యాక్చువల్గా డిజైన్ చేయడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ యాక్చువల్గా మహిళలకు యాక్చువల్గా చేయటం జరుగుతుంది అర్బన్ అథారిటీలో. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం 25 సిటీస్కి, భారతదేశంలో 25 సిటీస్కి మహిళలతో సమానంగా పురుషులకు కూడా ఇంప్లిమెంట్ చేయాలని చేశారు అధ్యక్ష. అందులో మన ఆంధ్రప్రదేశ్లో విజయవాడ, విశాఖపట్నం ఈ రెండు సిటీస్ని సెలెక్ట్ చేశారు అధ్యక్ష. ఏప్రిల్ 2025కి అన్ని సిటీస్ని కూడా సెలెక్ట్ చేస్తారని నా ప్రపోజల్ కేంద్ర ప్రభుత్వం దృష్టిలో ఉంది అధ్యక్ష. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే అధ్యక్ష, పురుషుల్లో కూడా ఎవరైతే బలహీన వర్గాల గ్రూప్స్ ఉన్నారో, transport workers, giga workers, care workers, domestic workers, waste workers, construction workers, వీళ్ళకి యాక్చువల్గా ఈ యొక్క సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు చేసి వాళ్ళకు కూడా అయితే మహిళలకు ఏ విధంగా అయితే ఈరోజు చేస్తున్నారో అదే విధంగా చేయాలనే ఉద్దేశంతో ప్రపోజ్ చేశారు అధ్యక్ష. దాని మీద మన రాష్ట్రంలో ఈ రెండు విశాఖపట్నం, విజయవాడ ఈ రెండిట్లో ఇంతవరకు యాక్చువల్ అధ్యక్ష 818 గ్రూపులు చేశారు అధ్యక్ష. భారతదేశం మొత్తం 25 సిటీస్లో 1949 గ్రూపులు మాత్రమే చేస్తే, అందులో మన రాష్ట్రంలో రెండు సిటీస్లో 818, అంటే భారతదేశంలో చేసిన మొత్తం గ్రూపుల్లో 42% అర్బన్ అథారిటీలో చేశారు అధ్యక్ష. సభ్యులు ఏదైతే కోరారో గ్రామీణ ప్రాంతాల్లో కూడా చేయాలని ఖచ్చితంగా ఆ కన్సర్న్ మంత్రితో నేను మాట్లాడతాను అధ్యక్ష.
ఓకే. పురపాలక పరిపాలన మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ మహానగర ప్రాంతం మరియు పట్టణాభివృద్ధి సాధికార సంస్థల సవరణ బిల్లు 2025ను ప్రవేశపెట్టేందుకు అనుమతి కోరుతారు.